Artificial General Intelligence AGI ద్వారా ఒక New World Order create అవుతుందని అంటున్నారు చాలామంది tech giants, including Elon Musk, Sam Altman. Elon Musk అయితే 2016 నుండి చాలాసార్లు పలు వేదికలపై చెప్పాడు, ఈ మెచ్యూర్ AI ఒకరోజు జాబ్లెస్ ఫ్యూచర్ని క్రియేట్ చేస్తుందని. అంటే ఫ్యూచర్లో వర్క్ చేయడం అనేది ఒక ఆప్షన్ మాత్రమే. అంటే ఫిజికల్ వర్క్ మొత్తం ఈ హ్యూమనాయిడ్ robots చేస్తాయి, మనం కేవలం హాబీ కోసం పనిచేయవచ్చు. ఇంకా అతని మాటల ప్రకారం ఈ AI డామినేటెడ్ వరల్డ్లో idea of universal high income UHI లేదా యూనివర్సల్ బేసిక్ ఇన్కమ్ UBI అనేది ఒక నెసెసిటీగా మారుతుంది. దీనిని అతను New World Order అంటున్నాడు. కాకపోతే ఈ కాన్సెప్ట్ వ్యతిరేకించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంతకీ ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మనిషి కన్నా తెలివిగా తయారైతే, మనిషి కన్నా బాగా ఆలోచిస్తే అసలు మనిషి విలువ ఎంత? ఈ వీడియోలో AI వలన మన ఎకానమీ, మన జాబ్స్, మన హెల్త్, అలాగే మన ఫ్యూచర్ ఎలా మారబోతుందో డేటాతో సహా డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. అలాగే గతంలో జరిగినటువంటి ఈ మసిల్ పవర్ విప్లవాలతో ఈ కాగ్నిటివ్ పవర్ అంటే ఆలోచన శక్తి విప్లవాన్ని కంపేర్ చేయవచ్చా? ఇది టెక్నాలజీ గురించి కాదు, మన భారతీయ యువత తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైన అంశం. ఇది మనందరి సర్వైవల్ గురించి. ఈ వీడియో చివరి వరకు చూడండి. అలాగే ఈ టాపిక్ పై మీ అభిప్రాయాల్ని కింద కమెంట్స్లో తెలియచేయండి. Welcome to Unfold with PK. Let's unfold the topic now. చరిత్రలో ఒకసారి వెనక్కి తిరిగి చూద్దాం. స్టీమ్ ఇంజిన్ అలాగే ఎలక్ట్రిసిటీ వలన కేవలం మెషిన్స్ మాత్రమే రాలేదు, వాటి వలన ఫ్యాక్టరీలలో మాస్ ప్రొడక్షన్ స్టార్ట్ అయ్యాయి. మనుషులు గ్రామీణ ప్రాంతాల నుంచి నగరాల వైపు మైగ్రేట్ అయ్యారు. ఇది మాస్ అర్బనైజేషన్ అంటే నగరీకరణకి దోహదపడింది. ఎలక్ట్రిసిటీ మరియు టెలికమ్యూనికేషన్ కాంబినేషన్ ఒకప్పుడు రోజులు పట్టే వార్తలను సెకండ్స్లోనే చేరవేయగలిగింది. ఇవన్నీ మనిషి మసిల్ పవర్ని రీప్లేస్ చేశాయి. ఆ తర్వాత కంప్యూటరైజేషన్ అండ్ ఇంటర్నెట్ మనకి ఇన్ఫర్మేషన్ని ఇన్స్టెంట్గా ప్రాసెస్ చేసే శక్తినిచ్చింది. ఇంటర్నెట్ ప్రపంచాన్ని ఒక గ్లోబల్ విలేజ్గా మార్చేసింది. కంప్యూటర్స్ ద్వారా పెద్ద పెద్ద క్యాలిక్యులేషన్స్ని సెకండ్స్లోనే చేయగలిగాం. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ అనే కల్చర్ కూడా స్టార్ట్ అయింది. ఇవన్నీ మసిల్ పవర్ని రీప్లేస్ చేయగలిగాయి, కానీ మనిషి ఆలోచన శక్తిని రీప్లేస్ చేయలేదు. ప్రొడక్టివిటీ ఇంప్రూవ్కి ఉపయోగపడ్డాయి. కానీ ఈ కంప్యూటర్స్ కూడా లాజిక్ అలాగే కోడ్ని ఇచ్చింది కూడా మనిషే. మెషిన్స్ అనేవి జస్ట్ ఫాలో అయ్యాయి. కానీ ఇప్పుడు ఈ AI రెవల్యూషన్ దీనికి కంప్లీట్గా ఆపోజిట్. ఇది మన మసిల్ పవర్ని కాదు, మన కాగ్నిటివ్ పవర్ని, అంటే మన ఆలోచన శక్తిని టార్గెట్ చేసింది. స్టీమ్ ఇంజిన్, ఎలక్ట్రిసిటీ, కంప్యూటర్స్ మనకు స్పీడ్ ఇచ్చాయి, కనెక్టివిటీని ఇచ్చాయి. కానీ AI మనకు ఇంటెలిజెన్స్ ఇస్తుంది. ఒకప్పుడు టెక్నాలజీ లేబర్ని రీప్లేస్ చేసింది. ఇప్పుడు AI ఇంటెలిజెన్స్ని ఆటోమేటిక్ చేస్తుంది. మరి ఈ ఇంటెలిజెన్స్ మెషిన్ దగ్గరికి వెళ్ళిపోతే ఇక మనిషిగా మన రోల్ ఏంటి? స్టార్టింగ్లో చెప్పినట్టు ఈ హ్యూమనాయిడ్ robots అనే కాన్సెప్ట్ రియాలిటీ అయితే దాని ఇంపాక్ట్ ఎలా ఉండబోతోంది? ఈ కాన్సెప్ట్ మనం సింపుల్గా ఒక మూడు మెయిన్ ఏరియాస్లో చూద్దాం: జాబ్స్, హెల్త్ అండ్ సొసైటీ. ఈ టాపిక్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. జీవితాన్ని ప్రభావితం చేసే మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో ప్రతి వారం కలుద్దాం. ఇప్పుడు డేటా ప్రకారం ప్రపంచవ్యాప్తంగా ఎకానమీ మరియు ఉద్యోగాల్లో AI ఇంపాక్ట్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. Goldman Sachs 2025 report ప్రకారం AI వలన గ్లోబల్ జీడిపి 7% పెరగబోతుంది. అంటే దేశాల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కానీ ఇదే రిపోర్ట్లో ఇంకొక షాకింగ్ ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. ప్రపంచంలో దాదాపు 300 మిలియన్ జాబ్స్, అంటే 30 కోట్ల ఉద్యోగాలు రిస్క్లో ఉన్నాయి. ఇక ఐఎంఎఫ్ ప్రకారం, అంటే ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ప్రకారం, అభివృద్ధి చెందిన దేశాల్లో 60% జాబ్స్ మీద ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంపాక్ట్ అనేది ఉంటుంది. ఇది చాలా పెద్ద నెంబర్. ఇక హెల్త్ కేర్ విషయానికి వస్తే పాజిటివ్ ఏంటంటే డయాగ్నోస్టిక్స్ ఖచ్చితత్వం, కాస్ట్ రిడక్షన్, ఔషధ ఆవిష్కరణలో రోగి సంరక్షణ విధానాన్ని పునాదుల నుంచి మార్చేస్తుంది. ఉదాహరణకి medical imaging, x ray, scanning లాంటివి విశ్లేషించడంలో AI నిపుణుల్ని మించిపోతుంది. అరిథ్మియా నిర్ధారణలో, అంటే గుండె లయలోని తేడాలను గుర్తించడంలో AI అల్గారిథం 0.84 F1 స్కోర్ని సాధించాయి. ఇది సగటు కార్డియాలజిస్ట్ పనితీరుని అధిగమించింది. ఈ ఖచ్చితత్వం తప్పుడు రోగ నిర్ధారణను తగ్గించి రోగులపై మానసిక మరియు ఆర్థిక భారాన్ని బాగా తగ్గిస్తుంది. అలాగే హాస్పిటల్స్ యాక్టివిటీస్ ఆప్టిమైజ్ చేయడం ద్వారా రోగులపై ఆర్థిక భారాన్ని చాలా వరకు తగ్గిస్తుంది. ఇది ప్రపంచవ్యాప్తంగా బిలియన్ల డాలర్లు ఆదా చేయగలదు. కానీ నెగిటివ్ ఇంపాక్ట్ ఏంటంటే డేటా ప్రైవసీ. ఇది ఒక పెద్ద ఛాలెంజ్. ఒకసారి ఊహించుకోండి, మన DNA data, మన హెల్త్ కేర్ రికార్డ్స్ అన్నీ డిజిటల్గా స్టోర్ అయ్యి ఉంటాయి. ఇవి గనుక హ్యాక్ గురైతే పర్సనల్ డేటా మిస్యూజ్ అవ్వచ్చు. ఇక సొసైటీ విషయానికి వస్తే ఎడ్యుకేషన్లో ఒక పర్సనల్ ట్యూటర్లా AI హెల్ప్ చేస్తుంది. ప్రతి స్టూడెంట్కి తన స్పీడ్కి తగ్గట్టు పాఠాలు చెప్పగలదు. కాకపోతే ఒక్కటి మాత్రం నిజం, ఈ AI వలన విద్యార్థుల వల్ల కేపబిలిటీస్ తగ్గకుండా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక అన్నిటికంటే అత్యంత ప్రమాదకరమైంది డీప్ ఫేక్స్. అంటే ఒక వ్యక్తి రూపాన్ని మార్చేసి నకిలీ వీడియోల్ని సృష్టించడం. ఇవి సమాజంలో నమ్మకాన్ని నాశనం చేస్తాయి. వీటిని తప్పుడు సమాచారం వ్యాప్తికి, ఎన్నికల మీద ప్రభావం చూపించడానికి మరియు వేధింపులకి ఆయుధంగా వాడుతున్నారు. ఈ ఇంపాక్ట్ గ్లోబల్గా ఎంతున్నా ఇండియా మీద మాత్రం ప్రభావం చాలా ఎక్కువ. ఇండియాని ప్రపంచానికి బ్యాక్ ఆఫీస్గా పిలుస్తారు. మనకు $250 బిలియన్ IT industry ఉంది.
ఇది మొత్తం software maintenance, routine coding, BPO support, data processing మీద ఆధారపడి ఉంది. ఈ పనులన్నీ ఇప్పుడు ఏజెంటిక్ AI లు చేయగలవు. దేశ IT మరియు బీపీఓ రంగాలకు ఇది ఒక అస్తిత్వ సంక్షోభం. మన దేశం యొక్క అతిపెద్ద బలం లేబర్ ఆర్బిట్రేజ్, అంటే తక్కువ ఖర్చుతో హ్యూమన్ రిసోర్సెస్ అందించడం. AI వలన ఇది బలహీనపడుతుంది. వెంచర్ క్యాపిటలిస్ట్ వినోద్ ఖోస్లా హెచ్చరించినట్లు ఈ AI ఏజెంట్స్ కాల్ సెంటర్ మరియు డేటా ప్రాసెసింగ్ పనులు పూర్తిగా భర్తీ చేసి బీపీఓ రంగం కంప్లీట్గా కనుమరుగైపోతుంది. ఇక నీతి ఆయోగ్, నాస్కామ్ నివేదికల ప్రకారం భారతదేశం ఒక కీలకమైన క్రాస్ రోడ్లో ఉంది. సరైన చర్యలు తీసుకోకపోతే 2031 నాటికి దాదాపు 15 లక్షల ఉద్యోగాలు కోల్పోవచ్చు. లేదా వ్యూహాత్మకంగా ముందుకెళ్తే 25 లక్షల నుంచి 40 లక్షల కొత్త ఉద్యోగాలు సృష్టించుకోవచ్చు. ఇప్పుడు మొదట్లో చెప్పినట్టు ఈ టెక్ గురూస్ ఏం మాట్లాడారో చూద్దాం. Elon Musk మొదటిసారి నవంబర్ 2023లో అప్పటి బ్రిటన్ ప్రధానమంత్రి రిషి సునాక్తో మాట్లాడుతూ యూనివర్సల్ హై ఇన్కమ్ అనే స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆయన లాజిక్ ఏంటంటే భవిష్యత్తులో robots అలాగే AI కలిసి వస్తువుల్ని చాలా చీప్గా తయారు చేయగలవు. దానివల్ల అబండెన్స్ వస్తుంది, అంటే అవసరానికి మించి ఉత్పత్తి మరియు ఆదాయం పెరుగుతుంది. అప్పుడు గవర్నమెంట్స్ ప్రతి ఒక్కరికి ఈ హై ఇన్కమ్ని ఫ్రీగా ఇవ్వాలి. మస్క్ దృష్టిలో ఫ్యూచర్లో పని చేయడం అనేది ఒక ఆప్షన్ మాత్రమే, పని చేయకపోయినా లగ్జరీగా బతకచ్చు. కానీ డారెన్ ఎస్మోగ్లు లాంటి నోబెల్ ప్రైజ్ విన్నర్స్ దీంతో పూర్తిగా ఏకీభవించట్లేదు. ఈయనేమంటున్నాడంటే AI వలన ప్రొడక్టివిటీ పెరుగుతుంది, కానీ ప్రాఫిట్స్ బాగా వస్తాయి. ఇలా వచ్చిన ప్రాఫిట్స్ అన్ని కేవలం కొన్ని పెద్ద కంపెనీలకు మాత్రమే వెళ్తాయి. దీనివలన ఇన్ఈక్వాలిటీ ఇంకా బాగా పెరుగుతుందని హెచ్చరిస్తున్నారు. ఎవరి ఒపీనియన్ ఎలా ఉన్నా ఒక్కటి మాత్రం నిజం, మానవ జీవితం భూమి మీద ఉన్నంత కాలం మనిషి కొత్తగా అన్వేషణ చేస్తూనే ఉంటాడు. చరిత్రలో ప్రతిసారి మనిషి కొత్త చేంజెస్కి అడాప్ట్ అయ్యాడు, ఈసారి కూడా అవుతాడు. కానీ ఈ మార్పు చాలా వేగంగా రావాలి. ఇక చివరగా ఈ AI వలన భయపడాల్సిన అవసరం ఏమీ లేదు, కానీ జాగ్రత్త పడవలసిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే AI ని సరిగ్గా వాడగలిగిన వారు రాని వాడిని ఖచ్చితంగా రీప్లేస్ చేస్తాడు. ఇక ఫ్యూచర్లో సర్వైవ్ అవ్వాలి అంటే మన పిల్లలకి ఎడ్యుకేషన్ సిస్టంలో బట్టి పట్టి చదివించడం మానేయాలి. Critical thinking, problem solving, empathy లాంటివి నేర్పించాలి. ఇవి మెషిన్ చేయలేని పనులు, వీటి మీద ఫోకస్ పెట్టాలి. ఇక ఇండియా AI గ్లోబల్ క్యాపిటల్గా మారాలంటే మనం సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్గా మిగిలిపోకూడదు, మనం AI ఆర్కిటెక్ట్స్గా మారాలి. ఈ టాపిక్ మీద మీ ఒపీనియన్, అలాగే AI ఇంపాక్ట్ ఇండియాలో ఎలా ఉండబోతుందో కింద కమెంట్స్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన జీవితాల మీద ప్రభావం చూపే మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం Unfold with PK ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.